కొరత తీర్చేందుకు బ్రిడ్జ్ కోర్సుల్ని ప్రవేశపెట్టాం. డిగ్రీ ఇంజనీరింగ్ లో చేరిన విద్యార్థులకు banking, financial services, insurance, B F S I రంగాల్లో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా బిఎఫ్ఎస్ఐ ట్రైనింగ్ కోర్సును రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. రెగ్యులర్ డిగ్రీతో పాటు మినీ డిగ్రీ కోర్సుగా బిఎఫ్ఎస్ఐ నైపుణ్య శిక్షణ అందించే వినూత్న కార్యక్రమాన్ని రాష్ట్రంలోని ముప్పై ఎనిమిది కాలేజీల్లో ప్రారంభించాం. ప్రభుత్వం గుర్తించిన పద్దెనిమిది ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ ఇరవై డిగ్రీ కాలేజీల్లోనూ చదువుతున్న పదివేల మంది విద్యార్థులకు ఈ శిక్షణ అందుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులకు కూడా లబ్ధి చేకూరేలా ఈ కాలేజీల్ని ఎంపిక చేయటం జరిగింది. రాష్ట్రంలోని నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను ప్రభుత్వం ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. వీటి ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని ఆర్థికంగా వెనుకబడిన యువతీ యువకులకు గ్రూప్ వన్, గ్రూప్ టూ మరియు ఇతర అన్ని పోటీ పరీక్షలకు ఉచితంగా కోచింగ్ తీసుకునేందుకు అవకాశం లభిస్తుంది. యువకుల ఉద్యోగ అవకాశాలను ఇనుమడింపజేసే వారి సాధికారతను పెంపొందించడానికి ప్రభుత్వం పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ డిజిటల్ ఉపాధి కేంద్రాన్ని పునరుద్ధరించి కృత్రిమ మేధో విజ్ఞానం ఆధారంగా నడిచేలా అనుసంధానించింది. దీని ద్వారా పరిశ్రమలు మరియు వివిధ రంగాల అవసరాలకు కావలసిన నిపుణులు గుర్తించి నియమించుకునే వెసులుబాటు కలుగుతుంది. ఈ బడ్జెట్లో కార్మిక మరియు ఉపాధి కల్పన శాఖకు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రతిస్తున్నాం. గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం. మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి ఈ మాటలు ఈ స్ఫూర్తితో మా ప్రభుత్వం గ్రామీణ వికాసానికి శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వంలో నిర్వీర్యమైన గ్రామీణ వ్యవస్థను మరింత పటిష్టం చేయాలనే లక్ష్యంతో కార్యాచరణ రూపొందించుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం ఎంఎన్ఆర్ఈజిఎస్ పథకం కింద రాష్ట్ర వాటాగా చెల్లించాల్సిన నిధులను సకాలంలో చెల్లిస్తూ పలు గ్రామీణ అభివృద్ధి పథకాలను సమర్థవంతంగా అమలు చేసింది. ఈ సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల కుటుంబాలకు ఉపాధి చేకూర్చాం. గ్రామీణ అభివృద్ధిలో భాగంగా ఏడు వందల ఎనభై ఒక్క కోట్ల వ్యయంతో ఇరవై ఆరు వేల యాభై ఐదు సాంప్రదాయ నీటి వనరుల్ని పునరుద్ధరించాం. తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో ఎనభై రెండు వేల రెండు వందల ఎనభై ఆరు గ్రామీణ రోడ్లని నిర్మించాం. రెండు వందల డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో యాభై ఒక్క వేల రెండు వందల పదహారు పిల్ల కాలువలు మరియు ఇతర కాలువల పూడికతీత పనుల్ని పూర్తి చేశాం. రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతో అరవై మూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు భూమి అభివృద్ధి పనుల్ని చేపట్టాం. అలాగే పదహారు వేల మూడు వందల పది జల పరిరక్షణ పనులకి నూట యాభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేయటం జరిగింది.
మన దేశ తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ, తొలి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ మరియు లోక్సభ తొలి మహిళా స్పీకర్ మీరా కుమార్ వంటి మహిళలు ఎంతో సమర్థవంతంగా పనిచేసి వారి పదవులకే వన్నె తెచ్చారు. మన దేశంలోని ప్రతి మహిళకు కూడా అదే సమర్థత ఉందని మా నమ్మకం. భారతదేశ సుస్థిరతకు కుటుంబ వ్యవస్థే పునాది. అందులో మహిళలదే ప్రముఖ పాత్ర. వారి ఆర్థిక స్వావలంబన, కుటుంబ స్వావలంబనకు దేశాభివృద్ధికి ఎంతో కీలకం. స్త్రీ శక్తే దేశ శక్తి అని విశ్వసించి ఇందిరా మహిళా శక్తి మిషన్ను ప్రారంభించాం. ఈ మిషన్తో తెలంగాణలో మహిళా సాధికారతకు నూతన శకం ప్రారంభమైంది. ఈ పథకంలో ఇరవై వేల కోట్ల రూపాయల రుణాన్ని అందించాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నాం. ఈ లక్ష్యాన్ని కూడా అధిగమించి ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు రుణాల్ని స్వయం సహాయక సంఘాలకు అందించాం. దీని ద్వారా రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల సూక్ష్మ పరిశ్రమలు స్థాపించబడి మహిళలకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు లభించాయి. ఇంతే కాకుండా రెండు వందల పద్నాలుగు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు కూడా ప్రారంభించాం. ఇరవై రెండు ఇందిరా మహిళా శక్తి భవనాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నూట పది కోట్ల రూపాయల్ని కేటాయించింది. ఇవి స్వయం సహాయక సంఘాలకు వ్యాపార కేంద్రాలుగా పనిచేస్తూ